శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు. కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను సోమవారం గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లిలో యూత్ కాంగ్రెస్ జాయింట్ సెక్రటరీ అల్లూరి శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. టపాసులు పేల్చి స్వీట్లు పంచిపెట్టారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొడ్డు సునీల్, అలువాల కోటి, బేతలి రాజేందర్ రెడ్డి, చింతలపల్లి నరసింహారెడ్డి, దొడ్డు మల్లేశం, మైసంపల్లి తిరుపతి, శంకర్ గౌడ్, ములకల మల్లేశం, గుంటుక లింగయ్య, పరిపూర్ణాచారి, బద్దం సంపత్ రెడ్డి, లింగంపల్లి హరి, తాళ్లపల్లి రవి, వంగల సత్తిరెడ్డి, తాళ్లపల్లి శ్రీను, న్యాలపట్ల శ్రీను, బొల్లి శంకరయ్య, లక్ష్మీకాంతారెడ్డి, దొంగలి ప్రదీప్, జరిపోతుల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.